హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్ల గురించి అండి. నిజంగా వయసు భయపడిన తల్లిదండ్రుల్ని చాలామంది చూడలేక ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క కథ ప్రతి ఒక్కరిని కలిసివేస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం కూడా ఏదో ఒకరోజు ఆ వయసుకి వస్తాము. కాబట్టి మనము ఏమిస్తే అదే వస్తుంది అన్న తరుణంలో మనం ఒకరిని చూస్తేనే మన ఇంకొకరు చూస్తారు. ఇది మాత్రం వాస్తవం అండి. కాబట్టి మనం మన తల్లిదండ్రుల్ని చూసుకుంటే మనల్ని మన పిల్లవాళ్ళు చూసుకుంటారండి. సో అలాంటి స్టోరీ మంచిగా ఉంటుంది. ఇందులో మోరల్ వాల్యూ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వింటారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒకరోజు ఒక తల్లి కొడుకు నుండి ఓల్డ్ ఏజ్ కొడుకు దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళుతుంది. వెళుతున్న క్రమంలో ఒక ఆటో ఎక్కుతుంది. ఆటోలో కూర్చొని చాలా బాధపడుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆ ఆటో వ్యక్తి అద్దంలో నుంచి ఆ అమ్మని చూసి, అమ్మ ఎందుకో బాధపడుతుందని, ఎందుకమ్మ ఏడుస్తున్నావు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏమైంది నీకు, ఏం కష్టం వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి ఏం లేదు నాయన, ఏం లేదు అని చెబుతుంది. కానీ ఆ ఆటో వ్యక్తి, చెప్పమ్మా, నేను నీ కొడుకు లాంటి వాడినే కదా, నాకు చెప్పకూడదా, చెప్పు నీ బాధ ఏంటో, నాకు చేతనైతే దాన్ని తీరు తీర్చుతాను అని అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, నా కొడుకు కోడలికి నేను భారం అయిపోయాను, నేను వాళ్ళతో ఉండకూడదంట, నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళమన్నారు, ఎంత ఖర్చు అయినా భరిస్తాను అని అన్నారు అని అంటుంది. అయితే ఇంట్లో పని మనిషి ఉంది, ఎలాగో పని మనిషి కొంచెం పనులు చేస్తుంది, మిగతా పనులు నేను చేసుకుంటూ ఇంట్లోనే నా మనవలతోటి మనవరాలతోటి ఆడుకుంటూ వాళ్ళని చూసుకుంటూ సంతోషంగా గడపాలని నాకు ఉంటుంది. కానీ ఈరు ఇప్పుడు నా కొడుకు కోడలికి నేను భారం అయిపోయాను. ఇదే విషయం చెబితే నా కోడలు మమ్మల్ని ప్రశాంతంగా ఉంచవా, మమ్మల్ని ప్రదా ప్రశాంతంగా బతకనివ్వవా అని కోడలు అంటుంది. ఏం చేయాలో అర్థం కాక నాకు మనవల్ని మనవరాల్ని చూసుకునే అదృష్టం లేక, కొడుకు దగ్గర ఉండే అవకాశం లేక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతున్నాను అని చాలా బాధగా విచారంగా చెబుతుంది. ఇప్పుడు నా వయసు అరవై సంవత్సరాలు, నా పరిస్థితి ఇలా ఉంటే పోను పోను ముందు ముందు మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి అని చెబుతుంది. నిజమే కదా అండి, ప్రతి ఒక్కరం కూడా ఆ వయసుని మనం దాటాలి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, మనము ఒకరిని చూస్తేనే మనల్ని ఇంకొకరు చూస్తారు. మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రులని చూడమో అప్పుడు మన పిల్లలు మన మనని చూడరండి. మనకి అదే పరిస్థితి వస్తుంది. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని భారంగా భావించకూడదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి ఆలన పాలన ఒకటి రెండు స్థానము అన్నీ కూడా దగ్గరుండి చూసి మనని కష్టం కలగకుండా టైంకి అన్నం పెడుతూ మనల్ని మంచిగా ఎదిగించి చదివించి ఒక ప్రయోజకుడిని చేసిన తర్వాత వాళ్ళని మనం కాదంటాం ఎంత మూర్ఖత్వం. అసలు మనకు మనిషి జన్మే ఇంకొకసారి ఉంటుందా? ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారం అని ఎందుకు అనిపిస్తుంది? ప్రేమతో చూస్తే భారం అనిపించదు. ఎందుకంటే ఉన్నన్నాళ్ళు వాళ్ళని సంతోషంగా హ్యాపీగా ఉంచటమే మన రుణం అండి. మన రుణం తీర్చుకోగలగాలి. ఎన్ని జన్మలెత్తినా మనం రుణం తీర్చుకోలేము. అయినా కూడా మనం ప్రయత్నించాలి వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోవడానికి. కానీ అలా చేయకుండా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. ఒక్కరివే ఉండాలి, ఇద్దరమే ఉండాలి, కుటుంబంలో ఎవరు ఉండొద్దు అన్న ధోరణి ఇప్పుడు ఎక్కువైపోతుంది. కానీ ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు పది మంది ఇరవై మంది ఒకే ఇంట్లో ఉండి కష్ట సుఖాలు బాధలు అన్నీ కూడా పంచుకున్నారు. అలాంటి జీవితాలు మళ్ళీ రావాలని నేనైతే ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టోరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ విన్న వాళ్ళు తమ యొక్క తల్లిదండ్రులని ఉన్నప్పుడు చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పోయిన తర్వాత ప్రేమ చూపించడం ఎంత వ్యర్థమో, ఉన్న అన్ని రోజులు మనము ప్రేమగా చూసుకోవడం అంత మంచిదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్టోరీ విని తమ దగ్గర ఉన్న తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటారని నేను ఆశిస్తున్నాను.